హాయ్, హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ రోజు అయితే కింగ్డమ్ సేల్ నుంచి మీకోసం ఇంకొక సర్ప్రైజింగ్ అప్డేట్ ఏంటి అనుకుంటున్నారా? సో ఫెస్టివల్ దసరా వచ్చేస్తుంది కదా. సో అందరూ ఎదురు చూస్తున్న ఐటమ్ ఏంటంటే, సో ఈ దసరాకి ప్రత్యేకంగా మాకు స్పెషల్ శారీస్ కావాలి, ఒకటే కలర్ ఉండాలి, ఒకటే డిజైన్ ఉండాలి. సో ఇలా మీరు కోరుకుంటే అలా దానికి సంబంధించిన వీడియో మీ ముందుకైతే తెచ్చేస్తున్నాను. Special colour video, special saris. So ఈ రోజు వీడియోలో చక్కగా అన్ని వివరిస్తాం మీకు. ఎన్ని తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, స్పెషల్ శారీస్ ఏమేమి కొత్తగా అప్డేట్ వచ్చేసింది, అన్ని కూడా ఈరోజు వివరిస్తాం మీకు. సో వీడియోలోకి వెళ్ళే ముందు మన స్టోర్ అడ్రస్ ఒకసారి. మన స్టోర్ అండి Surat and Bombay discount store. మన షాప్ పేరు గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో గ్రౌండ్ ఫ్లోర్ లో శారీస్ ఉంటాయండి, ఫస్ట్ ఫ్లోర్ లో టాప్స్ ఉంటాయి. సో మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే మాత్రం తప్పకుండా మన స్టోర్ అయితే ఒకసారి విజిట్ చేయండి. ఖచ్చితంగా నమ్మకంతో రండి, మంచి లాభంతో బయటకు అయితే వెళ్తారు. సో ఈ రోజు అయితే వీడియో స్టార్ట్ చేసేద్దాము. సో వీడియోలో అన్ని స్పెషల్ కలర్స్ మీ ముందుకు వస్తాయి. సో ఫస్ట్ ఐటమ్ అయితే ఈరోజు వీడియోలో ఫస్ట్ ఐటమ్ ప్యూర్ ఫ్యాబ్రిక్ అనమాట. సో చూడండి, టజిల్స్ కూడా సూపర్గా ఉంటుంది. ప్యూర్ స్పెషల్ ఐటమ్, చాలా మెత్తగా ఉంటుంది క్వాలిటీ కూడా. ఈ రోజు స్పెషల్ మార్ష్మెల్లో నుంచి మీకు కొత్త అప్డేట్ అనమాట. సో జరీ కూడా ప్యూర్ జరీ వస్తుంది. ఇది స్పెషల్ కలర్. సో దీంట్లో కలర్స్ మ్యాచింగ్ అయితే ఏం ఉండదండి. ఇది స్పెషల్ కలర్ మ్యాచింగ్ అయితే ఈ రోజు మీకు అందిస్తున్నాను. సేమ్ కలర్, సేమ్ శారీ, మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ఈ రోజు మన స్పెషల్ అని చెప్పి వీడియోలో చూపిస్తున్న శారీస్ మినిమం త్రీ శారీస్ అయితే తీసుకోవాలి. సో ఈ ఐటమ్ ఈ రోజు మీకోసం special offer price, Kingdom sale నుంచి స్పెషల్ ఆఫర్ ప్రైస్. ఒకసారి బ్లౌజ్ చూడండి, మంచి స్పెషల్ హెవీ బ్లౌజ్ వస్తుంది. సో కింగ్డమ్ సేల్ నుంచి ఈ రోజు అప్డేట్ అయితే మీకు ఇస్తున్నాను. జస్ట్ ₹499 మాత్రమే. ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ జస్ట్ ₹499 మాత్రమే. చూడండి, సేమ్ కలరే ఉంటుంది, సేమ్ బార్డర్ ఉంటుంది, సేమ్ బ్లౌజ్ ఉంటుంది అనమాట. సో ఇట్లాగా ఇదే కలర్ లో కనుక మీకు కావాలి అనుకుంటే 3, మినిమం 3, ఆ తర్వాత 10, 20, 40, 50 ఎన్నైనా తీసుకోవచ్చు. ఇది స్పెషల్ కలర్, స్పెషల్ డిజైన్ అనమాట. జస్ట్ 499 ఈ కింగ్డమ్ సేల్ నుంచి ప్రత్యేకంగా మీకోసం. ఓకేనా? నెక్స్ట్ మరొక సో సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ ఒక సూపర్ ప్రైస్ లో మీకైతే అందిస్తాను. ఫస్ట్ అయితే చూడండి, రాజహంస స్పెషల్ శారీస్ అనమాట. పళ్ళు చూడండి, చాలా హెవీగా ఉంటుంది. పళ్ళు వచ్చేసరికి చాలా హెవీగా ఉంటుంది. నెక్స్ట్ టూ సైడ్ కూడా స్పెషల్ బోర్డర్ అనమాట. సో చూడండి, టూ సైడ్ కూడా స్పెషల్ బార్డర్ అయితే ఉంటుంది. సో దీంట్లో రెండు కలర్స్ మ్యాచింగ్ అయితే అవైలబుల్ గా ఉంది ప్రెసెంట్ మన దగ్గర. సార్ శారీ అంతా కూడా ఫుల్ డిజైన్ అనమాట. శారీ అంతా ఫుల్ డిజైన్. సో ఒకసారి బ్లౌజ్ కూడా మనం వాచ్ చేద్దాము, ఎలా వస్తుంది ఏంటి అనేది. బుటీ స్పెషల్ బ్లౌజ్ ఇవ్వండి, బుటీ స్పెషల్ బ్లౌజ్. సో ఈ రోజు మన కింగ్డమ్ సేల్ నుంచి మీకోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్. సో దీంట్లో ఒక శారీ చూసాం కదా, రెండో కలర్ కూడా ఒకసారి మీకోసం అయితే చూపిస్తాను. రెండు కలర్స్ ఉంటాయండి ఈ ఐటమ్ వచ్చేసరికి. ఫస్ట్ మీరు చూసారు వైలెట్ స్పెషల్, నెక్స్ట్ వచ్చేసరికి ఐస్ క్రీమ్ ఆరెంజ్.
నెక్స్ట్ వచ్చేసరికి ఐస్ క్రీమ్ ఆరెంజ్ అనమాట. సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇది కూడా స్పెషల్ కలర్ అండి. సో ఈ ఐటెంలో రాజహంస స్పెషల్ శారీస్ లో రెండు స్పెషల్ కలర్స్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. ఫస్ట్ వైలెట్, నెక్స్ట్ వచ్చేసి మిఠాయి ఆరెంజ్. సో దీంట్లో కూడా సేమ్ మీకు ఏ కలర్ లో ఎన్ని కావాలో సూపర్ ఐటమ్ చక్కగా ఆర్డర్ పెట్టుకోండి. స్టోర్ విజిట్ చేసైనా తీసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ లో కూడా చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో జస్ట్ ₹549 మాత్రమే. ఎస్, ₹549 మాత్రమే ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో మీకైతే అందించేస్తున్నాను. చూసారు కదా, రెండు కలర్స్ కాంబినేషన్స్. ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. కలర్ కి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. స్పెషల్ కలర్స్ అని ఈ రోజు వీడియోలో ఏవైతే చూపిస్తున్నామో మినిమం మూడు శారీస్ అయితే ఆర్డర్ అయితే మీరు ఖచ్చితంగా పెట్టుకోవాల్సి ఉంటుంది, ఓకేనా? అన్ని కలిపైనా మూడు పెట్టుకోండి, ఎట్లాగైనా సరే మినిమం త్రీ శారీస్ అయితే స్పెషల్ గా ఆర్డర్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది, ఓకేనా? జస్ట్ ₹549 మాత్రమే. నెక్స్ట్ అప్డేట్, దేవదాసి కలర్స్ తో విసిగిపోయి ఉంటే కనుక మీకోసం కొత్త కలర్ మ్యాచింగ్ అయితే తీసుకొచ్చేసాను. సో దీని గురించి మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. బ్యూటిఫుల్ మ్యాచింగ్, ప్యూర్ మోతీ కట్ వర్క్ వస్తుంది. శారీ అంతా ఫుల్ స్పెషల్ గా ఉంటుంది. సో దీని గురించి ప్రత్యేకంగా మనం చెప్పక్కర్లేదు కాబట్టి దీని గురించి నేను ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. సో కాంట్రాస్ట్ స్పెషల్ బ్లౌజ్ ఉంటుంది. ఈ ఐటమ్ ఈ రోజు మీకోసం ఒక స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో అయితే ఉంది. సో ఇది బ్లౌజ్ కొంచెం హెవీ వస్తుంది చూడండి. బుట్టి మొత్తం కూడా కొంచెం స్పెషల్ హెవీగా వస్తుంది. ఈ రోజు special price, single colour matching, colour matching లేదండి, సింగిల్ కలర్ ప్రజెంట్ అవైలబుల్ ఉంది. ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. ఈ రోజు special offer price just ₹439 మాత్రమే. కేవలం ₹439 మాత్రమే స్పెషల్ కలర్ మ్యాచింగ్ లో సింగిల్ మ్యాచింగ్, ఓకేనా? నెక్స్ట్ ఇంకొంచెం హెవీ ఐటమ్స్. నెక్స్ట్ ఇప్పుడైతే స్పెషల్ గా ఆరెంజ్ అయితే ఫుల్ ట్రెండ్ నడుస్తుంది, అది మీకు బాగా తెలుసు. ప్యూర్ జరీ అండి. సో ఇవి వచ్చేసరికి ఒరిజినల్ ఐటమ్ అనమాట. ఇవి వచ్చేసరికి ఒరిజినల్ స్పెషల్ ఐటమ్ అనమాట. చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి మిఠాయి స్పెషల్ ఆరెంజ్ కలర్ లో. సో దీంట్లో స్పెషల్ గా ఈసారి రెడ్ కలర్ కూడా తీసుకొచ్చేసాను. కొంచెం డిజైన్ మారుతుంది. ఒకసారి మనం మోడల్ చూద్దాము. మోడల్ చూడండి. శారీ మొత్తం కూడా పళ్ళు ఇట్లా స్పెషల్ గా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి శారీ మొత్తం కూడా స్పెషల్ డిజైన్. ఒకసారి బ్లౌజ్ చూద్దాం, తర్వాత శారీ డిజైన్ కూడా చూపిస్తాం మీకు ఈ రోజు. సో కింగ్ ఆఫ్ నుంచి ఈ రోజు స్పెషల్ అప్డేట్ లో జరుగుతుంది చూడండి బ్లౌజ్. సో శారీ మొత్తం కూడా special contrast, special digital flowers అనమాట చూడండి. సో ఈ రోజు ఇది కూడానండి సేమ్ కలర్ ఇది ఒకటి ఉందా, రెండు కలర్స్ మ్యాచింగ్ అయితే ఈ రోజు అవైలబుల్ గా ఉంది. సో ఇది first colour orange special colour, next violet special colour. So రెండు రంగుల మ్యాచింగ్ తో అయితే అవైలబుల్ ఉంది ఈ రోజు స్పెషల్ గా మీకోసం. సో చూడండి సెకండ్ కలర్. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ ₹459 మాత్రమే. స్పెషల్ కలర్, స్పెషల్ డిజైన్, ఈ రెండు రంగులు మాత్రమే ఉంటాయి. మళ్ళీ ఈ రెండు రంగులు మాకు వాట్సాప్ చేసి దీంట్లో రంగులు ఉంటాయా అని అడగద్దు. ఇవి రంగులు ఉండవు, ఈ రెండు రంగులే ఉంటాయి. ఈ రోజు మొత్తం యూనిఫామ్ స్పెషల్ ఐటమ్ మీకు ఈ రోజు స్పెషల్ గా షేర్ చేస్తున్నాను, ఎందుకంటే ఫెస్టివల్ వస్తుంది, చాలా మంది అడుగుతున్నారు కాబట్టి. జస్ట్ ₹459 మాత్రమే. ఈ రెండు రంగులు ఉన్నాయి. నెక్స్ట్ మరొక ఐటమ్ ఏం రెడీ. సో అన్ని కూడా ఫుల్ డిమాండ్ గా నడుస్తున్న స్పెషల్ కలర్స్ మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. చూడండి, పళ్ళు బాందిని స్పెషల్ ప్యూర్ జరీ వస్తుంది అనమాట. ప్యూర్ జరీలో బాందిని స్పెషల్ డిజైన్ పళ్ళు. సో శారీ అంతా కూడా ఇట్లా స్పెషల్ డిజైన్ వస్తుంది. సో ఈ రోజు మీకు అందిస్తున్న స్పెషల్ ప్రైస్, ఇది కూడా సేమ్ ప్రైస్, ఇది కూడా సేమ్ ప్రైస్, జస్ట్ ₹459 మాత్రమే. దీంట్లో కలర్ మ్యాచింగ్ లేదు, ఇది ఒకటే కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇవన్నీ కూడా special colours, uniform special colours. ఇదే రంగు ఇదే డిజైన్ మీరు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. కానీ ఒకటి రెండు ఆర్డర్ పెట్టద్దు, మినిమం మూడు అయితే ఆర్డర్ పెట్టాలి. స్టోర్ విజిట్ చేయండి, దాంట్లో ఒకటి, దాంట్లో ఒకటి, దాంట్లో ఒకటి, ఒక రెండు మూడు నాలుగు ఐదు అట్లా స్టోర్ విజిట్ చేస్తే మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ఓకేనా? ఇది కంప్లీట్ గా హోల్సేల్, రిటైల్ వాళ్ళు మాత్రం దయచేసి రావద్దు. ఇప్పుడు స్పెషల్ ఆఫర్ జరుగుతుంది హోల్సేల్ వాళ్ళ కోసం. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. ఇలా స్పెషల్ సారీస్ కావాలంటే మాత్రం తప్పకుండా రండి. చూడండి, ఈ ఐటమ్ కూడా మీకు సేమ్ ప్రైస్, జస్ట్ ₹459 మాత్రమే. నెక్స్ట్ మరో కలెక్షన్ ఫ్యాబ్రిక్ అండి, సూపర్ గా ఉంటుంది. మెటీరియల్ కూడా వచ్చేసరికి కట్ వర్క్, ఇట్లా లేస్ వర్క్ వస్తుంది. హ్యాండ్లూమ్ జూట్ ఫ్యాబ్రిక్ అంటారు. మెటీరియల్ కొంచెం ఫ్యాన్సీ ఉంటుంది, చాలా క్లాసీ లుక్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఇది కూడా ఈ రోజు మీకు స్పెషల్ ఆఫర్ ప్రైస్ లోనే దొరుకుతుంది. చూడండి, హెవీ డక్ డిజైన్ అంటారు, మొత్తం కూడా హెవీ డక్ డిజైన్. సో పళ్ళు పార్ట్ మొత్తం ఇలా వస్తుంది, హెవీ డక్ డిజైన్. బార్డర్ అంతా కూడా హెవీ డక్స్ వస్తాయి. ఒకసారి మీకు శారీ అంతా కూడా చూపిస్తా చూడండి. శారీ అంతా కూడా హెవీ డక్స్ వస్తాయి. సో ఇది కూడా కంటిన్యూగా శారీ అంతా హెవీ ఫ్లవర్స్, హెవీ డక్స్ వస్తాయి. ఒకసారి బ్లౌజ్ కూడా చూపిస్తా చూడండి. బ్లౌజ్ కూడా మంచి స్పెషల్ బ్లౌజ్, ఇదిగోండి బ్లౌజ్. సో ఈ రోజు మీకు మంచి స్పెషల్ ఆఫర్లో దొరుకుతుంది. ఇది కూడా యూనిఫామ్ శారీ, కలర్ మ్యాచింగ్ ఉండదు, ఒకటే శారీ ఉంటుంది. జస్ట్ ₹429 మాత్రమే. అంతేనా? 20, 30? జస్ట్ ₹429 మాత్రమే. ఇది హెవీ జూట్ ఫ్యాబ్రిక్ అన్నమాట, చాలా బాగుంటుంది. ఇది కూడా స్పెషల్ శారీ. నెక్స్ట్ వచ్చేసరికి మీకు యూనిఫామ్ స్పెషల్లోనే ఈ రోజు ఇది కూడా మస్తు ఉంటుంది. ఇప్పుడు రెడ్ కూడా ఫుల్ డిమాండ్ అయిపోయింది. సో రెడ్లో మీకు ఒక స్పెషల్ అప్డేట్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. సో శారీ మొత్తం కూడా ప్యూర్ జరీ అండి. ఇది జరీలో కూడా చూడండి, సిల్వర్ గోల్డ్ రెండు మిక్సింగ్ వస్తుంది, చాలా బాగుంటుంది, కొంచెం స్పెషల్ ఉంటుంది. చెక్ డిజైన్ లో వస్తుంది, కొత్త మ్యాచింగ్, కొత్త కలర్ కాంబినేషన్. దీనికి బ్లౌజ్ కూడా మంచిగా కాంట్రాస్ట్ గా ఆపోజిట్ లో ప్యూర్ బెనారస్ వస్తుంది అనమాట. ప్యూర్ బెనారస్ వస్తుంది ఐటమ్ కూడా. ఇది కూడా ఈ రోజు మీకు స్పెషల్ చూసారా, మంచి హెవీ బెనారస్ సీక్వెన్స్ వర్క్ అనమాట మొత్తం. 459 ఈ రోజు స్పెషల్ ఆఫర్. ఇది కూడా కింగ్డమ్ సేల్ నుంచి ఈ రోజు మీకు స్పెషల్ ఆఫర్ ₹459 మాత్రమే. ఇవన్నీ కూడా కలర్స్ మ్యాచింగ్ ఉండవు, స్పెషల్ కలర్స్ మీకు ఎన్ని కావాలంటే అన్ని అయితే తీసుకోవచ్చు. ఓకేనా? ఇంకా స్పెషల్ కలర్స్ హ్యాండ్లూమ్ చూపించా కదా, దాంట్లోనే సేమ్ ఫ్యాబ్రిక్ లోనే ఇది ఒక స్పెషల్ డిజైన్, సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసి. ఇది కూడా మంచి స్పెషల్ డిజైన్ అనమాట. Flower matching plus duck design అనమాట. ఇవన్నీ కూడా కొంచెం షోరూమ్ కలెక్షన్ అనమాట. ఇవన్నీ కూడా బోటిక్ స్టైల్స్ అంటారు కదా, బోటిక్ స్టైల్స్ లో చాలా డిఫరెంట్ గా ఉంటుంది ఐటమ్ అంతా కూడా. సో ఈ రోజు ఇది కూడా మీకు సూపర్ ఆఫర్ ప్రైస్ లోనే దొరుకుతుంది. సో ఇది మీకు ఈ రోజు special offer price Kingdom sale నుంచి ₹449 పడుతుంది.
450.
జస్ట్ ₹449 పడుతుంది. Special colour matching, colour matching అనేది ఉండదు.
ఇదే శారీ కావాలి, ఇదే డిజైన్ కావాలనుకుంటే చక్కగా ఆర్డర్ పెట్టుకోండి. ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకోండి. మినిమం మూడు, తర్వాత 4, 5, 10. ఇప్పుడు మంచిగా స్పెషల్గా ఇన్ని రకాల యూనిఫామ్ శారీస్ చూస్తున్నారు కదా. సో మీరు ఎలాంటి షాప్కి వెళ్ళినా, ఎన్ని రకాల షాపులు తిరిగినా ఇన్ని రకాల యూనిఫామ్ శారీస్ అయితే మీకు ఎక్కడా కనపడవు. సో ప్రత్యేకంగా మన దగ్గర చాలా రకాల వెరైటీస్ అయితే మీకోసం అందుబాటులో తీసుకొచ్చాను. అంతేకాకుండా ఇప్పుడు ఈ రోజు వీడియోలో చూపించిన స్పెషల్ శారీస్ కాకుండా ఇంకా చాలా రకాల వెరైటీస్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఓకేనా? ఎందుకంటే ఒక వీడియోలో అన్ని మనం అయితే చూపించలేం. సో ఇక్కడ ఇవే కాదండి, లంగాలు, jacket, falls, linings, catalogue varieties, పట్టు varieties, fancy varieties, daily varieties, tops, leggings, jeans, jeggings, 2 piece sets, 3 piece sets. Next వచ్చేసరికి లంగాలు చిన్నవి, పెద్దవి, నైటీల్లో రకరకాల వెరైటీస్. ప్రతి ఒక్క ఐటమ్ మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే ఇక్కడ ప్రతి ఒక్క ఐటమ్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఒక్కొక్క ఐటమ్ కోసం ఒక్కొక్క దగ్గరికి మీరు తిరుగుతూ ఉంటారనమాట. సో ఆ టైము, మనీ రెండు వేస్ట్ అవుతూ ఉంటాయి. Surat Bombay disco store visit చేయండి. Surat షాప్ ఇప్పుడు గుంటూరులో మీకు అందుబాటులో ఉంది. ప్రతి ఒక్క ఐటమ్ కూడా మీకు ఇక్కడ చక్కని ప్రైసెస్తో మీరు నమ్మకంతో స్టోర్ విజిట్ చేయండి, ఖచ్చితంగా లాభంతో వెళ్తారు. ఇంకొక రెండు స్పెషల్ ఐటమ్స్ మీకోసం ఒక మంచి హెవీ జర్కన్ స్టోన్ వర్క్ అయితే తీసుకొచ్చేసాను. సో చూడండి, మొత్తం అసలు ఎంత కంప్లీట్ కట్ వర్క్ బార్డర్తో సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. అంతేకాకుండా దీంట్లో స్పెషల్స్ కలర్ మ్యాచింగ్, చాలా స్పెషల్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది ఈ ఐటమ్. చూడండి, ఫుల్ జర్కన్ అనమాట. బార్డర్ వర్క్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ఐటమ్ అంతా కూడా స్టోన్ వర్క్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. సో మంచి cut work special item. Sari ఎంత వరకు ఉంటే అంతవరకు కూడా ఫుల్ వర్క్. బార్డర్ చూడండి, మొత్తం స్పెషల్ గా ఫుల్ వర్క్ అనమాట. బ్లౌజ్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. చక్కగా హ్యాండ్స్ కూడా వర్క్ ఇచ్చేస్తాడు. సో ఈ రోజు మీకు దీంట్లో మెయిన్ మనం చెప్పుకోవాలి అనుకుంటే మాత్రం అది colour matching. So general colours matching తో పోలిస్తే చాలా డిఫరెంట్ మ్యాచింగ్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో మంచి కలర్స్ మ్యాచింగ్, మంచి వెరైటీస్ చూడండి. చెప్పా కదా, జనరల్ గా పోలిస్తే చాలా డిఫరెంట్ కలర్స్ మ్యాచింగ్ అయితే ఈ రోజు రెడీ చేసేసాను. సో మీకోసం ఫెస్టివల్ కింగ్డమ్ సేల్ నుంచి స్పెషల్ ఆఫర్లో జస్ట్ ₹475 మాత్రమే. మంచి హెవీ ఫ్యాబ్రిక్ అనమాట. ఫ్యాబ్రిక్ కూడా సూపర్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది, చాలా super variety. Just 4 7 colour matching చూసారా, డిఫరెంట్ మ్యాచింగ్, జస్ట్ ₹475 మాత్రమే. నెక్స్ట్ మీకోసం ఒక స్పెషల్ ఐటమ్ అయితే రెడీ చేసేసా విత్ సూపర్ ప్రైసెస్ తో స్పెషల్ జిగ్జాగ్ డిజైన్ అయితే రెడీ చేశాను. సో కొత్తగా చూస్తున్నారా, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తొందరగా చేసుకోండి. లేదంటే Surat ఏం డిజైన్స్ తయారవుతున్నాయి, ఇక్కడ మనం ఏం డిజైన్స్ చూపిస్తున్నాము, ఏం వెరైటీస్ చూపిస్తున్నాము, ఏం ధరలు చెప్తున్నాము, బయట మార్కెట్లో ఏముంది, మన దగ్గర ఏముంది, సో ఇవన్నీ కూడా మిస్ అయిపోతారు. తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. నెక్స్ట్ మీకోసం సూపర్ డిజైన్ అండి, చాలా స్పెషల్గా ఉంటుంది పళ్ళు పార్ట్. సో అంతే మీకు చెప్పే కదా, కొంచెం జిగ్జాగ్ డిజైన్లో ఫ్లవర్ మ్యాచింగ్, మందారం ఫ్లవర్ మ్యాచింగ్ చూడండి. జిగ్జాగ్ డిజైన్లో మందారం ఫ్లవర్ మ్యాచింగ్ అంతా కూడా స్పెషల్ డిజైన్, పూర్తిగా కాంట్రాస్ట్ ఉంటుంది. స్పెషల్ బ్లౌజ్ ఉంటుంది. ఐటమ్కి వచ్చేసరికి పూర్తిగా కాంట్రాస్ట్ స్పెషల్ బ్లౌజ్. సో చూసారు కదా, కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ అనమాట. నేనేం చెప్తున్నానంటే మార్కెట్లో దొరికే అందరి దగ్గర దొరికే వెరైటీ కాకుండా మీరు కొంచెం స్పెషల్గా అమ్మాలి అనుకుంటే మాత్రం తొందరగా మన స్టోర్ అయితే విజిట్ చేయండి. ఎందుకంటే డిజైన్స్ అన్నీ కూడా మీకోసం ఇట్లా స్పెషల్గా రెడీ చేపించేస్తాను. చూడండి, ఎనిమిది రంగుల మ్యాచింగ్ అండి. ఎనిమిది రంగుల మ్యాచింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ఐటమ్ కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు, పట్టుకుంటేనే జారిపోతుంది. మంచి స్పెషల్ మ్యాచింగ్. బార్డర్ కూడా ఏంటంటే ప్యూర్ జెరీ బార్డర్ వస్తుంది అనమాట. ఈ రోజు మీకోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్ కూడా తీసుకొచ్చేసాను. Special offer price. So ఈ రోజు మీకోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్ కూడా తీసుకొచ్చేసాను. జస్ట్ ₹389 మాత్రమే. ఈ రోజు మీకోసం special offer price Kingdom sale నుంచి జస్ట్ ₹389 మాత్రమే. ఎనిమిది రంగుల మ్యాచింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఎనిమిది రంగుల మ్యాచింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అస్సలు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? చూసారు కదా. సో ఈ రోజు స్పెషల్ వీడియో కనుక మీకు నచ్చితే, వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడింది అంటే మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి. నెక్స్ట్ రేపటి వీడియోలో మీకు రెడీమేడ్ బ్లౌజెస్ అయితే రీస్టాక్ అయిపోతున్నాయి. సో చాలా మంది అడుగుతున్నారు, రెడీమేడ్ బ్లౌజెస్ అన్న మంచి వెరైటీ తీసుకొచ్చావు కానీ మాకు దొరకలేదు దొరకలేదు అంటున్నారు. సో రేపు రెడీమేడ్ బ్లౌజెస్ అయితే, రేపు వీడియో మాత్రం మిస్ అవ్వద్దు. రెడీమేడ్ బ్లౌజెస్ అయితే రీస్టాక్ అవుతున్నాయి. కొన్ని ఫ్యాన్సీ డిజైన్స్ ఇంకా చాలా రకాలు వస్తున్నాయి. డైలీ మన వీడియో అయితే కంటిన్యూగా వాచ్ చేస్తూ ఉండండి, ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ మరొక స్పెషల్ వీడియోతో మేము ముందుకు వస్తాం. అంతవరకు ఉంటాం మరి. జై హింద్.